చిత్తూర్ జిల్లా పలమనేరు మదర్ తెరెసా కాలేజీలో ఫైర్ సేఫ్టీపై అవగాహన కార్యక్రమం సోమవారం రోజు కాలేజీలో ఫైర్ డిపార్ట్మెంట్ వారు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
ఇక్కడ స్ట్రైట్ స్ట్రైట్ కదా మా వాళ్ళు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వెయిట్ అనేది అంటే ద్రవ్యరాశి ఒకే స్థానం కాకుండా ఎక్కువ భాగాల్లో విస్తరించడం వల్ల ఇప్పుడు కొంత దూరం ఇతను ఆ వెయిట్ని తీసుకువెళ్ళగలడు అనమాట. చూడండి, కొంచెం ఇప్పుడు బరువు ఉన్న వ్యక్తిని మనం ఈ విధంగా ఫోర్ హ్యాండ్ సిట్ మెథడ్ ద్వారా మనం తీసుకుని ఇద్దరు వ్యక్తులు బయట పోవచ్చు. మనం చెప్తున్నాం కదా, టూ హ్యాండ్ సిట్ మెథడ్ అయితే కొంచెం వెయిట్ అనిపిస్తుంది, అంటే ఇట్లాంటి వాళ్ళు అయితే తీసుకోవచ్చు. కొంచెం లావుగా ఉండే వాళ్ళని త్రీ హ్యాండ్ సిట్ మెథడ్, ఇంకా కొంచెం వెయిట్ ఉన్నారనుకోండి ఫోర్ హ్యాండ్ సిట్ మెథడ్ ఉపయోగించేసి మనము సురక్షితంగా అతన్ని బయట చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రమాదాలు ఎప్పుడు సంభవిస్తాయో మనకు తెలియదు కదా. ప్రమాదాలు సంభవించినంత వరకు మన మైండ్ సెట్ ఎట్లా ఆలోచిస్తుందంటే, ఇంతే కదా, వీళ్ళు ఫైరే కదా, ఫైర్ వాళ్ళే కదా, జరిగేది ఫైరే కదా అని అనుకుంటాం. కానీ మన ఇంట్లోనూ మన ఇంట్లోనూ మనకు కావాల్సిన వాళ్ళకు ప్రమాదం జరిగి ఒక వ్యక్తిని కోల్పోతామండి. కుటుంబంలో ఉండే వ్యక్తిని ఒక వ్యక్తిని కోల్పోయినప్పుడు ఆ బాధ అనుభవిస్తాం. లేదా ప్రమాదంలో మనమే కదా బాధితులు అనుకోండి. ఇప్పుడు మనం టైం ఎప్పుడు ఎవరికి ఏ టైంలో ఎట్లుంటుందో చెప్పలేము. మనం వాహనాల్లో తిరుగుతూ ఉంటాం ఎక్కువ రోడ్లలో, వాహనాలు యాక్సిడెంట్ ఆటోమేటిక్గా జరుగుతుంటాయి. మనం వెళ్ళే బస్సే యాక్సిడెంట్ కాకూడదని రూల్ ఏం లేదు. ప్రమాదము ఎప్పుడైనా సంభవించవచ్చు. కాబట్టి జస్ట్ వీటి మీద ఒక అవగాహన చూసుకోండి. ఇలాంటి ఏరియాలో మంట తగలైంది అనుకున్నాం. ఇప్పుడు మండినప్పుడు మనము వాటర్ పోయేస్తాం దానిపైన, అంటే వాటర్ చల్లడం వల్ల ఆ ఫైర్ యొక్క హీట్ హీట్ అనేది కంట్రోల్ అయిపోయి ఫైర్ అనేది కంట్రోల్ అయిపోయింది. అది దాన్ని ఏ క్లాస్ ఫైర్స్ అంటాం. అంటే మనం ఏదైతే కాలిన తర్వాత బూడిద అంటే కర్బనము, కార్బన్ కార్బన్ అంటే ఫైర్ జరిగిన నుంచి కార్బన్ ఎప్పుడైతే మిగులుతుందో దాన్ని ఏ క్లాస్ ఫైర్స్ అంటాం. మనం మామూలుగా ఇంట్లో వంట చుట్టూ మనం పెడతాం కదా వంట చేయడానికి, అదంతా ఏ క్లాస్ ఫైర్స్ అనమాట. అంటే కడ్డీ, చెత్త, పేపరు, గుడ్డ ఇవంతా కాలాన్ని ఏ క్లాస్ ఫైర్స్ అంటాం. బి క్లాస్ ఫైర్స్ అంటే oil fires. B class fires oil fires అంటే.